హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండం. ఈరోజు మా కిచెన్లోకి మా అక్క వచ్చిందనమాట. మా అక్క హైదరాబాద్లో ఉంటుంది అనమాట. ఊరు నుంచి వచ్చిండ్రు అనమాట. అందుకే ఈరోజు మా కిచెన్లోకి తీసుకొచ్చిన. ఆమె కూడా వంటలు సూపర్ అంటే సూపర్గా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది ఆమె. ఎందుకంటే మూడు నాలుగు ఊర్లు తిరిగింది అనమాట మా బావ ట్రాన్స్ఫర్ అయినప్పుడు. అప్పుడు ఏ ఊర్లో ఏ విధంగా చేస్తారో అన్నీ నేర్చుకున్నది. చాలా బాగా చేస్తుంది వంటలు. ఈరోజు నేను చేసే వంట పచ్చి రొయ్యలలో గోంగూర వేసి చేస్తున్నా అండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఒక్కసారైనా తప్పకుండా ప్రతి ఒక్కరు చేసుకోవాలి, అంత టేస్ట్ ఉంటుంది పచ్చి రొయ్యలలో గోంగూర. మళ్ళీ కొంచెము సపరేట్గా కొంచెం ఫ్రై చేద్దాం అనుకుంటుండా, చూడాలి. చేద్దామండి, ఇంకా చేద్దామక్క?
చేద్దాం.
ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಇವತ್ತು ನಾನು ಪ್ರಾನ್ಸ್ ಕರ್ರಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಪುಂಡಿ ಪಲ್ಯ ಹಾಕಿ ಸೂಪರ್ ಟೇಸ್ಟ್ ಇರ್ತೈತಿ, ಭಾಳ ಚಲೋ ಇರ್ತೈತಿ. ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲೂ ನೀವು ಮಾಡ್ಕೊರಿ, ಬರ್ರಿ ಮಾಡೋಣ. ముందుగా రొయ్యలు తీసుకున్నా అండి, పచ్చి రొయ్యలు. ఈ సైజు చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఈ శుభ్రంగా కడిగి క్లీన్ చేసుకున్నా. పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి మంచిగా రెండు మూడు సార్లు కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నా అనమాట. ఈ పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి రెండు ముక్కలుగా కట్ చేసుకుందామండి.
ఒక 100 రూపాయలు, 120 రూపాయలు తీసుకుంటానా, సన్నయిలే ఇంత ఇంత తీసుకుంటా. కొంచెం గోంగూర వేసి వండుతా, కొంచెం ఫ్రై చేస్తా, కొంచెం ప్రాన్స్ బిర్యానీ చేస్తా.
ఈసారి ప్రాన్స్ బిర్యానీ కూడా చెయ్యాలి మా వీడియోలో.
చెయ్యి.
బాగుంటది కదా?
సూపర్ ఉంటది. రాజాగాడు అయితే కల్వరించిండు అసలు.
మీకు బాగా దొరుకుతాయి ఆడ.
అవును. నీకు ఇది కూడా వచ్చా అంటున్నాడు రాజా.
ఆ? ఏమి రాదా?
అంటే ఎందుకురా రాదా అని అంటే.
మాకు ఇక్కడ దొరకవు ఎక్కువ.
దొరకవు.
అసలు దొరకవు ఇంకా.
మాకు బాగా దొరుకుతాయి ఇవి.
మీకు రేటు కూడా తక్కువే
తక్కువ చాలా.
ఈడ రేట్ ఎక్కువ అని కొనము. ఇవి చూడు, 550 అంటే.
500 అంటే మాకు కుప్ప, ఇట్లా కుప్ప పెడతారు ఇట్లా.
మీకు సముద్రం దగ్గర కదా.
దగ్గర కాబట్టి.
ఎక్కువ మచిలీపట్నంలోనా నువ్వు చేసింది?
చేసింది ఎక్కువ మచిలీపట్నంలోనే. చేపలు వైజాగ్లో మళ్ళీ బాగా తిన్నాం, బాగా వచ్చినాయి అక్కడ.
అక్కడ వైజాగ్లో చేపలు ఎక్కువ.
చేపలు ఎక్కువ బాగా.
చూడండి, పెద్ద సైజు ఉన్నాయి కదా, రెండు పీసులు చేసుకున్నాను అనమాట. ఇవన్నీ డేక్షలు వేసుకుందాం. చిన్నగా ఉంటే రొయ్యలు కట్ చేసే అవసరం లేదండి, పెద్దగా ఉంటాయి కాబట్టి రెండు ముక్కలు కట్ చేసుకున్నా నేను. ఇప్పుడు ఈ రొయ్యలలో పసుపు, ఉప్పు వేసుకుందామండి. పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకున్నా. ఉప్పు హాఫ్ టీ స్పూన్ వేసానా?
ఇప్పుడు పట్టింది కొంచెం బాగుంది.
దీంట్లోనే వాటర్ వస్తుందండి. ఆ వాటర్ ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ రొయ్యల కూరలోకి గోంగూర తీసుకున్నా అండి. గోంగూర ఒక చిన్న సైజు రెండు కట్టలు తీసుకున్నా అనమాట. ఇవి శుభ్రంగా ఒలిచి పెట్టుకున్నా. కడిగి ఒక డేక్షలు వేసుకుందాం ఉడికించుకోవడానికి. ఈ గోంగూర ఇంత కనపడుతుంది కానీ ఉడికితే కొంచెం అవుతుంది కదా.
చూడడానికి ఇంత కనపడుతుంది, ఉడికేసరికి ఇంత అవుతుంది అంతే.
అంత కనిపిస్తుంది. పచ్చిమిరపకాయలు వేసాను ఇంకా.
నీళ్ళు.
టమాటాలు రెండు వేసుకుంటుండండి. పచ్చిమిరపకాయలు మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇవి ఎక్కువగా మంట లేవన్నమాట.
మంట తగ్గి కొంచెం.
కొంచెం వాటర్ వేసి ఉడికించుకుందామండి. కొంచెం వాటర్ వేసుకుంటుండండి.
సరే.
పక్కన చూడండి, మనం వాటర్ ఏం వేయలేదు కదా, అయినా చూడు ఎంత వాటర్ వచ్చినాయో. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, వాటర్ అన్ని ఇంకిపోయినాయి. పక్కకు పెట్టుకుంటున్నా తీసి. ఇప్పుడు కొంచెం చెక్క లవంగా ధనియాలు వేయించుకుందాం. చెక్క లవంగా, గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. ఫ్రై అయినాయి, ఈ పక్కకు పెట్టుకుందాం. చెప్పుక ఏదన్నా, ఏంది ఏం చెప్పవు?
నాన్నకు నలుగురు ఆడపిల్లలని పెద్ద ఆమెకు నీకు లక్ష్మీదేవి అని పెట్టిండు, రెండో ఆమెకు సరస్వతి అని పెట్టిండు. నాకు ఏం పెట్టాలని తెలియక అంకమ్మ అని పెట్టిండు. ఆ
ఆయన విలవేల్పు అంట ఆయన.
నేను అస్సలు ఆ పేరు ఆడ చెప్పుకోను, నాకు అంకమ్మ అనే పేరే నచ్చదు.
ఆహా, ఎందుకు నాన్న అంకమ్మ అని పెట్టామంటే మా ఇలవేల్పమ్మ అది. అంకమ్మ అమ్మ మేము తెలిసే దైవం అమ్మ, మేము కొలిసే దైవము. అంకమ్మ అని పెట్టాల్సిందేమంటే, లేదమ్మా, లేదు నాన్న భాగ్యలక్ష్మి అని పెట్టు నాన్న అంటే వద్దమ్మ వద్దని స్కూల్కి పోయి మరి అది కట్ చేపించింది.
నేను స్కూల్లో ఫస్ట్ పోయినప్పుడు భాగ్యలక్ష్మి అని రాపిస్తున్నా నా పేరు. ఎట్టొచ్చిండే వచ్చిండు, ఆడ దీపిచ్చి భాగ్యలక్ష్మి అంకమ్మ అని రాపిచ్చిండు.
నేను కూడా
నచ్చని పేరంటే ఈ లోకంలో అంకమ్మనే.
కానీ అంకమ్మ అంటే నాన్నకు కలిసి వచ్చిందంట బాగా అప్పట్లో.
వాళ్ళ అక్క పేరు కూడా అంకమ్మ.
అంకమ్మనే, అందుకే వాళ్ళ ఇలవేల్పని అంకమ్మ.
వాళ్ళ అక్క ఉండంగానే నాకు పెట్టిండు.
పెట్టిండు.
ఇంకా లాస్ట్ చెల్లెలకు జయంతి అని పెట్టిండు.
జయంతి అని పెట్టిండు. ఎప్పుడు
ఏప్రిల్లో పుట్టిందని, ఏప్రిల్లో ఏం పేరుంది అని చూసిండంట, అంబేద్కర్ జయంతి కనపడ్డదంట. జయంతి ఏందో బాగుంది అని జయంతి పెట్టిండంట.
లేదు, నా పేరు, పెద్ద చెల్లెల పేరు కూడా, అదే సరస్వతి పేరు కూడా క్యాలెండర్ చూసే పెట్టిండు, లక్ష్మీదేవి అని సరస్వతి అని.
ఏం పెట్టిండబ్బా నాన్న పేర్లు ఇంత. ఇది పోయి దంచుకొని వస్తా నేను.
మా తమ్ముడి పేరు కూడా రాజశేఖర్ అని పెట్టిండు, రాజా అని పెట్టిండు. మా బావ వచ్చి శేఖర్ అని కూడా కలుపు అంటే పేరుకు తగ్గట్టు వాడి జీవితం కూడా ఉంది.
ఒక గోంగూర ఉడికిందేమో చూడు. ఒట్టి కొబ్బరి కూడా దీంట్లోనే వేసి దంచుకుంటుండా. ఒక చిన్న ముక్క అయితే చాలు, ఒట్టి కొబ్బరి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది మెదిగింది, ఇది పక్కకు తీసుకొని అల్లం వెల్లుల్లి వేసి దంచుకోవాలి. అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి ఏ కర్రీ అయినా. ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు దంచుకున్నామంటే ఆ ఫ్లేవర్ అద్దరిపోతుంది, అంత బాగుంటుంది ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ. అల్లం వెల్లుల్లి కూడా మంచిగా మెదిగింది, పక్కకు తీసుకొని ఇంకా పోయి కర్రీ చేసుకుందాం. గోంగూర ఉడికిందండి, ఎనుపుకుందాం ఇప్పుడు.
చూడండి, మెత్తగా మెదిగింది. మీరు ఎనుపుకోలేకుంటే మిక్సీలో వేసుకోండి. మిక్సీలో వేసుకుంటే బదులు ఎనుపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక పక్క కర్రీకి, ఒక పక్క ఫ్రైకి పెట్టుకుంటుండా. రెండు పక్కల రెండు బాండిలు పెట్టుకున్నా అండి. అక్కడ ఎండలు ఎట్టుండయిక?
ఎండలు చాలా చాలా వేడిందమ్మా ఎండలు అసలు.
హైదరాబాద్లోనా?
హైదరాబాద్లో.
ఇక్కడ తక్కువే అనిపిస్తుంది నీకు?
ఇక్కడ అక్కడిని పోల్చుకుంటే ఇక్కడ తక్కువే. అయితే ఇక్కడ వాతావరణం బాగా కూల్గా ఉంటుంది. ఎంత ఎండ ఉన్నప్పటికీ సాయంత్రం అయ్యేసరికి చల్లబడి గాలి చల్లగా బాగా వస్తుంది.
గాలి వస్తుంది చల్లగా.
ఏసీలు కూడా పనికిరావు. కోట్లు ఇచ్చిన ఈ గాలి దొరకదు.
అక్కడ దొరకదు కదా.
ఆహా, అస్సలు దొరకదు. ఆడ 7, 8 అయినా రాత్రులలో ఇంకా వేడి ఉంటూనే ఉంటది.
ఇది మా అక్క చేస్తుందండి రెసిపీ ఎక్కువగా. అమ్మ మచిలీపట్నంలో ఉన్నప్పుడు హుబ్లీకి వచ్చేటప్పుడల్లా ఏం తీసుకురావాలని అడిగితే పచ్చి రొయ్యలు గోంగూర వండుకొని రాక అని చెప్తాము. అంతా బాగా చేస్తుంది అనమాట.
సరే సరే,
సరిపోద్ది కదా కాయలు దీనికి చూడు ఫ్రైకి
చాలు చాలు చాలు. ఎయ్ ఎయ్
చాలా.
ఎయ్ ఇంకొక. మా చెల్లెలండి, మా చెల్లెలని చెప్పుకోవడం కాదు కానండి, మా ఇద్దరి తర్వాత అండి మా మూడో ఆమె. ఓ నెమ్మదస్తురాలండి, అసలు దేనికి వెంటనే స్పందించదు. ఆహా, మౌనంగా ఉంటుంది. ఏదన్నా గొడవలైనా ఏదైనా నేను నా పెద్ద చెల్లెలు పరిగెడతాం, ఎక్కడైనా పరిగెడతాం, ఏమైనా చేసి మాట్లాడుకొని వస్తాం. కానీ ఈమె అస్సలు అలా కాదండి, మౌనమే మౌనం. ఎందుకు రావు అంకులా నువ్వు అని అంటే, మీరందరూ వెళ్ళారు కదా, నిదానమే ప్రధానం అంటుంటది.
నాన్నలాగానే.
మన అయితే అండి మాట మాట్లాడితే అవతలోడు పొడుచుకొని సావాల్సిందే, అలాంటి మాటలు మాట్లాడుతుంది.
ఏది నా గురించి నిజాలు చెప్తుంటావు, భయంకరమైన నిజాలు.
మళ్ళీ నెమ్మదండి, అసలు ఎంత నెమ్మదో, నోరిప్పి మాట్లాడుతుంది, ఇంకా మాట్లాడుతుంది, ఇంకా కలుగ చేసుకుంటుంది అంటే అస్సలు కలుగ చేసుకోదండి. ఏమండి
ఆయిల్ వేడైంది, ఉల్లిగడ్డ వేసుకుంటుండా. ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకున్నా, అది వేసుకుంటుండా. ఒక 2 ఎండుమిరపకాయలు, ఇవి 3 ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా అనమాట, మీడియం సైజువి ఫ్రైకి. ఇవి కూడా వేసుకుంటుండా. 2 పచ్చిమిరపకాయలు. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు.
అని అంటాడు. మా మరిది కాబట్టి నిజంగా తట్టుకొని నిలబడగలుగుతున్నాడండి. హ్యాట్స్ ఆఫ్ అయినట్టు.
కరివేపాకు 2 రెమ్మలు వేస్తుండా. నీ పక్క నువ్వు చేయి, ఈ పక్క నేను చేస్తా.
అంతే.
అదే చెప్పాం కదండి, ఫస్ట్ మా అంకమ్మ అని పెట్టాడు మా చెల్లెల పేరు మా నాన్న అని. మేము అంకమ్మ అని పిలవలేక అంకులు అంకులు అంటామండి మేము.
అంకుల్ అనే పేరు పడిపోయింది, ఊరు పట్టిన అంకులు.
పేరు పడిపోయింది. ఎవరు పడినా అంకమ్మ అంటే ఎవరికి తెలియదు, అంకుల్ అంటేనే తెలుస్తుందండి అందరికీ.
మా అక్క పిల్లలు అంకుల్ ఆంటీ అని పిలుస్తారు. ఏంది అంకుల్ ఆంటీ అని రెండు పిలుస్తాను నిన్ను అంటారు. పేరు అంకుల్ అన్నమాట. బో ఏడిపించేటోళ్ళు చిన్నప్పుడు అంకుల్ పేరుని, అంకులు ఇంటి మీద పెంకులు అని ఏడిపించేటోళ్ళు. మా నాన్న అట్టడి పేరు పెట్టిండండి, నాకు అస్సలు నచ్చనే నచ్చదు ఆ పేరు అంటేనే. అందుకే ఎక్కువగా ఎవరికి చెప్తాను అనమాట.
నిజంగా అండి, ఆ తల్లిదండ్రుల కడుపులో పుట్టడం మా అదృష్టం అండి, చాలా చాలా అదృష్టం. మేము నలుగురం ఆడపిల్లలైనా మా నాన్న ఏనాడు చెయ్యెత్తి ఒక దెబ్బ కొట్టలేదండి, ఒక పల్లెత్తి ఒక మాట మాట్లాడలేదండి. ఈ రోజుకి మేము మా నాన్న అంటే మేము భయపడతామండి. నాకు ముగ్గురు పిల్లలు, అల్లుళ్ళు, మనమరాళ్ళు, మనమడు అందరు ఉన్నప్పటికీ మా నాన్న మాట మాకు వేదవాకండి.
ఇంకేం వేయాలి కదా దీంట్లో?
రొయ్యలు ఇంటి పట్టండి.
రొయ్యలు వేసానా?
అదే
సగం వేసానా దీంట్లో?
సగమే.
చాలా.
చాలు మనకి.
దీంట్లో ఇప్పుడే వద్దు కదా వేసేది.
ఆహా, ఉల్లిగడ్డలు వేగాలి బాగా. ఈ ఉల్లిపాయలతో పాటు రొయ్యలు కూడా బాగా వేగాలండి, టేస్ట్ బాగా వస్తుంది.
వేగితే టేస్ట్ బాగుంటుంది కదా. ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడే ఈ రొయ్యలు కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డల పాటే ఉల్లిగడ్డలతోనే కొంచెం ఫ్రై చేసుకోవాలి రొయ్యల్ని.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి వేసాను చూడు.
చాలు.
అమ్మ బాగా చేస్తుంది వంటలు, అయ్యే మనకు వచ్చింది.
చాలా బాగా చేస్తుంది మా అమ్మ, చేస్తుందండి చేపల కర్రీ. అసలు ఎంత బాగుంటాయో,
చేపల కూర ఇంకా అమ్మ చేస్తే ఇంకా తిరుగులేదు దానికి.
తిరుగులేదు. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. మరుసటి రోజు కూడా ఎంత టేస్ట్ ఉంటుందండి మా అమ్మ చేస్తే.
చారు పెడుతుంది మళ్ళీ ఎక్కువ చారు పెట్టినా కూడా
ఎక్కువ సార్ మేము గ్రేవీ చేసుకోమండి, ఎక్కువ మేము పులుసే చేసుకుంటాము.
అయినా కూడా అంత టేస్ట్ ఉంటుంది.
చాలా టేస్ట్ ఉంటుందండి అసలు.
ఉప్పు వేసుకుందామండి. ఇందాక ఉడికేటప్పుడు వేసుకున్నాం కదా, చూసి తగినంత వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందాం. బాగా ఫ్రై అవుతుంటేనే ఫ్లేవర్ బాగుంటుందిలే.
అవును.
ఇంకేం వేసాను? కారం వేసాను.
కారమే, ఒక స్పూన్ కారం.
ఎక్కువ మంట లేవులే మిరపకాయలు. మన అవ్వ కూడా భలే చేస్తుంది వంటలు.
అవునమ్మా.
అవ్వ చేస్తే బాగుంటుంది. ఉల్లిగడ్డ పచ్చడి చేస్తుంది అవ్వ, నాకు బో ఇష్టము. బ్యాడిగి మిరపకాయలు వేసి ఒట్టి కొబ్బరి వేసి చేస్తుంది అవ్వ. ఎప్పుడు వచ్చినా కూడా ఉల్లిగడ్డ పచ్చడి చేయవా అనేది నేనైతే.
మా అవ్వ ఏది వండినా కానీ బ్రెయిన్ చేస్తుందండి, మటన్ బ్రెయిన్. అసలు ఎంత బాగుంటుందండి, అసలు ఇంకా తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంటుంది మనకు, అంత బాగా చేస్తుందండి.
మళ్ళీ అప్పుడు మసాలాలు ఎక్కువ వేసేటోళ్ళు
మసాలాలు ఏం లేదు, మసాలా ఊరికే దంచి ధనియాలు, తెల్లబాయి, కొబ్బరి, అల్లం కూడా వేయరు, కొబ్బరి వేయరు, ఏమి వేయరు అసలు.
లేదు, కొత్తిమీర కూడా
కానీ ఎంత టేస్ట్ అండి వాళ్ళు చేస్తే, తినే కొద్దీ తినాలనిపిస్తుంటుంది. ఇందులో గోంగూర వేసేద్దాము.
దీంట్లో వేసాను ఉప్పు, కారం, పసుపు.
వేసి వేసి.
స్మెల్కు బాగా ఈగలు వచ్చింది.
ఇంకా కొంచెం నీళ్ళు వేసి ఇది అది కడిగి కొంచెం. ఇది ఫ్రై అయిందండి గోంగూర, అది వేసిన పైన కొంచెం వాటర్ వేసుకోవాలండి. అదే రొయ్యలు ఉడకబెట్టినది డేక్స్ ఉంటుంది కదండి, దాంట్లోనే కొంచెం నీళ్ళు వేసుకొని వేసుకోవాలండి.
వేయలే, అవి కూడా వేసేసి ఉడుకుతుంది.
వేసేనా?
ఇప్పుడు పసుపు వేసుకుందామండి కొంచెం. ఉప్పు, కారము కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది ఈ రొయ్యల ఫ్రై. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటుండండి.
బాగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. పెద్దగా పెడితే మాడిపోయి కలర్ అంతా చేంజ్ అయిపోతుంది. అందుకే సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మరి వండుతుంటేనే నోట్లో నీళ్ళు వస్తుంటాయి వీటిని చూస్తుంటేనే. చెమటలు మాత్రం కారిపోతుంటాయండి, ఎండ అద్దిరిపోతుంది. సాయంత్రం కల్లా వర్షం వస్తుందేమో. దీనికి మూత తీస్తారా? మూత పెట్టి ఉడికించుకోవాలి ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని. చూడండి, మంచిగా ఫ్రై అయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. ఇంకా ఫైనల్గా కొంచెం దంచి పెట్టుకున్న మసాలా వేసుకుంటుంటా, గరం మసాలా. ఈ వేడికే బాగా కలిసిపోతుంది అన్నిట్లలో. ఇనుప దాంట్లో వేడి కొంచెంసేపు ఉంటుంది, అందుకే గ్యాస్ ఆఫ్ చేసిన అనమాట. ఇంకా నేను మాడిపోతుంది లేదంటే. కొత్తిమీర వేసుకుంటుండండి ఇంకా ఫైనల్గా. అంతే అండి, రెడీ అయిపోయింది. సూపర్ సూపర్ ఫ్లేవర్ టేస్ట్ అద్దరిపోతుంది. రొయ్యల వేపుడు రెడీ అయిందనమాట. ఇది పక్కన చూసుకుందాం.
కొంచెం కారం పడుతుంది.
చూద్దాం. ఉప్పు అయి సరిపోయింది, కారం కూడా సరిపోయింది.
కారం ఇవి వేస్తే సరిపోద్ది.
గరం మసాలా వేస్తుండండి. వేసి
కొంచెం పైన కొత్తిమీర అండి.
ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే చాలు, ఇంకా రెడీ అయిపోయింది. చూద్దామండి. మంచిగా ఉడికిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. చూడండి, గోంగూర రొయ్యలు అద్దరిపోయింది అనమాట. టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ వస్తుంది. ఇంకా ఆకలి వేస్తుంది వాసనలు చూస్తుంటే. పదండి తిందాం. ఇంకా రాక తిందాం. వేడి వేడిగా వేసుకొని కూర్చొని తిందాం రా. తగ్గుతుంది.
ఈరోజు మా ఆయన వీడియో చూసిండు అనుకో, మీ ఇద్దరు అక్క చెల్లెళ్ళ గొప్పలు చెప్పుకున్నారే, మీ పుట్టింటి గొప్పలు చెప్పుకున్నారు అంటాడు. మీకు ఎప్పుడు ఇదేనా అని.
నాకు కొంచెం పెట్టి.
ఇందా. వేడి వేడి రైస్, వేడి వేడి కర్రీ, ఫ్రై. ఇంకా ఈ ఎండకి ఏమన్నా ఉంటుంది ఇప్పుడు తింటే. చూడండి, గోంగూర రొయ్యలు అద్దరిపోయింది. తినక్క, నీకంటే ఎక్కువ నక్క, తినండి.
ఎండకు తినలేం చెల్లి.
నిదానంగా తిను, తొందర ఏం లేదు. మొహమాటం వద్దక్క, తినాలి. అద్దరిపోయే రొయ్యలు గోంగూర అన్నీ రెడీ అయినాయి. ఇంకా టేస్ట్ చేసి చెప్పాలి.
రండి ఫ్రెండ్స్, తిందాం. సూపర్ ఉందండి, మార్వలెస్.
అద్దరిపోతుంది టేస్ట్.
అద్దరిపోతుందండి టేస్ట్.
నువ్వు చేసినట్టు వచ్చిందే?
వచ్చిందండి, చాలా చాలా బాగుందండి. చూడండి ఇది ఎంత బాగుందంటే అసలు నోట్లో ఎప్పుడు ఎప్పుడు పెట్టుకుంటారా నన్ను అన్నట్టు ఉందండి ఇది.
రొయ్య ముక్క.
రొయ్య ముక్క అంటుందండి, నన్ను నోట్లో పెట్టుకోండి తొందరగా అంటుందండి.
వేపుడు తిను, ఫ్రై.
సూపర్ ఉందండి. ఇప్పుడు ఫ్రై తిందామండి.
ఫ్రై చూస్తుంటే నోట్లో నీళ్ళు వస్తుండే. ఈరోజు పొద్దున్నే పంపించిన మా ఆయనను రొయ్యలు తీసుకురమ్మని.
బాగుంది, అసలు ఎంతో బాగుందండి. నేను ఒకటి చెప్పానండి, మీరు ఏమనుకోకండి. మగవాళ్ళు మందు కొడతారు చూడండి, ఆ మందులు ఇది పెట్టుకొని నంచుకుంటుంటే అండి వాళ్ళకి బాటిల్ బాటిల్ లేసిపోతాయండి అంతే.
మంచి చెప్పినవే.
మా శుభ్రకు లేదులే అలవాటు. ఇప్పుడు మొగోళ్ళు లేని ఆడోళ్ళు కూడా చేస్తున్నారు, తాగుతుండ్రు అంట.
తాగుతున్నారని కానీ మేము తాగుతాం, మేము కాదండి, మాకు ఇంట వంట లేదండి అది.
మన ఇంట వంట లేదులే అసలు. రండి ఫ్రెండ్స్ తిందాము. చూడండి మా అక్క చేసేటువంటి ఆ టైప్లో చేసిన అనమాట. గోంగూర రొయ్యలు, గోంగూర ఇది రొయ్యలు ఫ్రై చాలా బాగా కుదిరింది.
రొయ్యలు ఫ్రై.
మా అక్క టేస్ట్ చేసి చెప్పింది కదా. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటుండా అండి. ఇంతే మా ఛానల్ని చూసి ఆదరించండి. మీ అందరికీ చాలా thanks అండి. మేము ఎక్కడున్నామో ఏమో తెలియదు, మీరు ఎక్కడ వాళ్ళో ఏమో తెలియదు, అయినా కానీ మమ్మల్ని ఇంతగానో ప్రేమించి మమ్మల్ని ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అందరికీ. రండి ఫ్రెండ్స్ తిందాం. బాగుంది
అవును,
కొంచెం ఉప్పు పడుతుంది కదా కూరలో.
కొంచెం పడుతుంది. అంటే వేడి మీద కాబట్టి ఇటుంది చక్కగా సరిపోద్ది.
భలే ఉంది గోంగూర. కారం కూడా బాగా సరిపోయింది.
బాగా సరిపోయింది, అన్నీ సరిపోయినాయి.
మీ రోట్లో దంచేసిన టేస్ట్ ఎట్టుంది?
సూపర్ ఉంది. అది చెప్దాం అనుకున్నా అండి నేను. నిజంగా అండి మా చెల్లెలకి ఎంత ఓపిక అండి. మనకైతే ఇప్పట్లో ఓపికలు ఉండవు, ఎందుకంటే చిన్నది ఏది తీసుకున్నా కానీ మిక్సీ బట్టి బర్రెని తిప్పేసి అది వేసేసుకుంటున్నాం కానీ దాని టేస్ట్ వేరే ఉంటుందండి. కానీ ఇలా దంచుకొని వేసుకునే టేస్ట్ అండి అసలు ఎంత సూపర్ ఉంటుందండి. ఇప్పుడు దానికి ప్రత్యక్ష సాక్షి ఇప్పుడు నేను చూస్తున్నానండి. మా చెల్లెలు ఎంత ఓపిక మసాలాలన్నీ దంచుకుంటుందండి. నేను ఒక్కోసారి అంట ఎందుకే దంచుకోవడం అంత కష్టపడడం ఎందుకు, మిక్సీ చేసుకుంటే బాగుంటుంది కదా అంటే దాని టేస్ట్ వేరే ఉంటుంది అక్క, దీని టేస్ట్ వేరే ఉంటుంది, ఒకసారి వేసుకొని చూడక్క నేను నాకు చెప్తూ ఉంటుంది. అందుకే నేను ఈరోజు చూసాను మా చెల్లెలు చేస్తుంటే బాగుంది, చాలా బాగుందండి. ఇలాగే చేసుకోండి మీరు, మసాలాలు దంచి వేసుకోండి ఎప్పటికప్పుడు ఫ్రెష్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. దానివల్ల రుచి ఇంకా యాడ్ అవుతుంటుందండి, ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది ఇంకా.
నా మాటలు ఏమైనా తప్పులుంటే క్షమించండి.
ఏం లేవులే తప్పులు. చూడండి బాగా పులుసు ఉప్పు కారం బాగా పట్టింది ముక్కకి.
బాగా పట్టింది మొక్కకు, అవును సూపర్ ఉంది.
మంచి రొయ్యలు తెచ్చింది శుభ్ర.
పాపం లేకపోయే ఎక్కడికి వెళ్ళాడు.
వస్తాడు వస్తాడు.
మాకు మా కర్ణాటకలో మేము ఏకవచనంతోనే పిలుచుకుంటామండి. గారు గారెలు అవి వేయమండి మేము మనుషులకు. మా మనసులో ఏది ఉన్నదో అదే మాట్లాడతామండి మేము.
ఇక్కడ గారని పిలుస్తాంలే.
ఇక్కడ గారు అని అస్సలు పిలుస్తామండి, ఏకవచనంతోనే పిలిచేది. నువ్వు ఏంటి, ఏం చేస్తున్నావు, ఇదే.
అక్కడ మీరు పోయినరు కాబట్టి గారెలు అన్నీ అక్కడ ఉంటాయి.
మేము అక్కడ వైజాగ్, నెల్లూరు, మచిలీపట్నం ఇక్కడ అంతా తిరిగాము కాబట్టి అక్కడ ఆంధ్రాది మాటలు బాగుంటాయండి.
ఇక్కడ మనదంతా మిక్స్ ఉంటది కదా కర్ణాటకలో.
ఇక్కడ కర్ణాటక అన్ని భాషల సమ్మేళనం అండి కర్ణాటక.
ఫ్రై చూడండి, ఫ్రై కూడా అద్భుతంగా ఉంది. నోటి నిండా ఉంది ముక్క. ఇంకా అంతంత పెద్ద సైజు తెచ్చిండు. ఇంకా సగం కట్ చేసిన కాబట్టి ఈ సైజ్ అయినాయి. చాలా బాగుంది ఇది కూడా సూపర్ ఉంది టేస్ట్. మట్టి ఫ్రైతోనే తినొచ్చు ఎంత అన్నమైనా కూడా. కొంచెం ఇంత వేసుకొని ఫ్రై వేపుడిది ఎంత అన్నం ఇది తినొచ్చు చూడు, ఎంత బాగుందో.
వేపుడు వేసుకో.
ఇదే అండి ఈరోజు వీడియో. ఇదే ప్రకారంగా చేసుకోండి, ఇదే విధంగా. చాలా బాగుంది టేస్ట్. అసలు ఇంకొకసారి తిన్నారనుకో చేసుకొని కలవరిస్తారు, ఫిదా అయిపోతారు ఈ కర్రీకి. అంత బాగుంది కర్రీ కానీ వేపుడు కానీ, సూపర్ సూపర్ టేస్ట్ అనమాట. మీరు కూడా చేసుకొని ఎలా కుదిరింది అనేది కమెంట్ చేయండి. Thank you, thank you for watching.
Thank you.